సీతాకోకలు రాల్చిన రంగులనేరుకుంటూ. భాషే ఎరుగని పుస్తకానికి నేనో వాగులా పరచుకున్న ముందుమాటను, ఏ వీధిలోనో అడుగుతప్పి జడలు కట్టిన పిచ్చి చూపుల్ని ఊడల్లా దిగేసుకున్న మెలకువకు నేనో నొసలు చిట్లించుకోని వ్యాఖ్యానాన్ని, పగిలిన అద్దాల గడపల్లో పరావర్తించే నెలతక్కువ అక్షరాల్ని మూటలకెత్తుకుని అంగడంగడిలో చెరగని సిరా కోసం దేవులాడుకుంటున్న పలుకుల గెలను, తోసుకొచ్చే కంచెల్ని దుంకి పారిపోలేక పుసులు కట్టి ఊరికూరికే ఉలికిపడే పదాలకు వాసన కట్టి అడుగుల కింద నలిగిన అలల అలకలు తీర్చి ఊయలలు కట్టడానికి ఘంటాల నేరుకుంటున్న పంక్తుల బారును, తెరిపి లేకుండా పురుళ్లు పోసుకుంటున్న శీతలాలు పొగమంచు దిబ్బల్లో మాగబెట్టిన ఉమ్మనీటిలో తటాలున కపాలమోక్షం జరిగిపోయిన వ్యాకరణాలకు ఎలాంటి తుండుగుడ్డ చుట్టుకోకుండానే జాతర తీరిన వాక్యాల గుంపును, గజిబిజి ఘీంకారాల మహాలంకారాలు కమ్మేసిన మత్తులో మెలిక పడి పడి తిమ్మిరెక్కిపోయిన ఆకాశాలకు ఎంత కాళ్ళొత్తినా యాసిడ్ బుడగల్ని చప్పరించుకుంటూ తెగని తడబాటులైపోతున్న ప్రతిబింబాలకు పునరుత్థానమెలాగో తెలియని పుటల సంద్రాన్ని, సీమచింత ముళ్ళు అంచున చిట్లిపోయి గాలితో ఒకటే పనిగా గొడవ పడి పడి ఒళ్లంతా గీరుకుపోయిన గాలిపటంలా గొంతు చించుకుని చించుకుని నిరసనైపోయిన పేజీల మోపును, అసలో పుట్టుకనై కట్టు విప్పుకోవడమే ఇష్టపడని నన్నెవరైనా రేపు చదువుతారా? పోని ఏ ఎల్లుండో ఎవరిలోనైనా ఓ నాలుగు నెమరవేతలై నలుగుతానా? అసలో పుట్టుకనై కట్టు విప్పుకోవడమే ఇష్టపడని నన్నెవరైనా రేపు చదువుతారా? పోని ఏ ఎల్లుండో ఎవరిలోనైనా ఓ నాలుగు నెమరవేతలై నలుగుతానా? లేక ఎంతెంతటి వలలు విసిరినా చిక్కకుండా ఏరుకాచిన వెన్నెలై మిగిలిపోతానా? ఏమోలే, అదంతా నాకెందుకు? నేను మాత్రం నాలోంచి పారిపోతూ పోతూ సీతాకోక చిలుకలు రెక్కలల్లార్చుకున్నప్పుడు రాలిపడ్డ రంగుల పుప్పుడిని రేణువు రేణువుగా ఏరుకుంటూ, నేను మాత్రం నాలోంచి పారిపోతూ పోతూ సీతాకోక చిలుకలు రెక్కలల్లార్చుకున్నప్పుడు రాలిపడ్డ రంగుల పుప్పొడిని రేణువు రేణువుగా ఏరుకుంటూ, ఆయువులు తోడుకుపోయే ప్రతి ఎండలోనూ కాలి మునివేళ్లు ఒత్తిపట్టి నిగడదన్నిన నీడనై మట్టి పొద్దుల గాలిని పులుముకుంటూ, ఆయువులు తోడుకుపోయే ప్రతి ఎండలోనూ కాలి మునివేళ్లు ఒత్తిపెట్టి నిగడదన్నిన నీడనై మట్టి పొద్దుల గాలిని పులుముకుంటూ.